హలో అండి, అందరికీ నమస్కారం. మనకి మన సనాతన ధర్మంలో మనందరినీ కూడా సన్మార్గంలో పెట్టడానికి, మనకి జ్ఞానబోధ చేయడానికి, మనం ఎలా నడవాలో చూపించడానికి అనేక గ్రంథాలు, ఇతిహాసాలు ఉన్నాయి. అవే రామాయణ మహాభారతాలు. రామాయణం మనకి ఏం చెప్తుంది? అసలు మనం ఎలా ఒక మనిషి అనేటువంటి వాడు ఎలా ప్రవర్తించాలి, తండ్రితో ఎలా ఉండాలి, తల్లితో ఎలా ఉండాలి, భార్యతో ఎలా ఉండాలి, అన్నదమ్ములతో ఎలా ఉండాలి, స్నేహితులతోటి ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా శ్రీరామచంద్రుడు స్వయంగా ఆచరించి మానవాళికి అందరికీ కూడా చూపించాడు, ఒక మార్గాన్ని చూపించాడు. దాని గురించి చెప్పేదే రామాయణం. అదేవిధంగా మహాభారతం అనేటువంటిది అన్నదమ్ముళ్ళు ఎలా ఉండాలి, ఎలా ఉండకుండా ఉంటే ఎలాంటి పరిణామాలు సంభవిస్తాయి, ఇంకా మహాభారతంలోని ధర్మ సూక్ష్మాలు ఏంది, భగవద్గీత, ఇవన్నీ కూడా, విష్ణు సహస్రనామం, ఇవన్నీ కూడా మనకి మహాభారతం నుంచి వచ్చాయన్నమాట. ఇంకా ఈ వ్యాస మహర్షి మహాభారతాన్ని మనకి 18 పురాణాలు ఉన్నాయి. బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వివర్తన పురాణం, భవిష్య పురాణం, దేవి, ఇవన్నీ చాలా పురాణాలు, వీటన్నిటిని ఉపనిషత్తుల్ని ఇవన్నీ రాశాడనమాట ఆయన వ్యాస మహర్షి, వేదవ్యాస మహర్షి. అయితే ఆయనకి ఇన్ని రాసినా కూడా ఎంతో మనశ్శాంతి కలగలేదట. అప్పుడు ఒకసారి నారద మహర్షి దగ్గరికి వచ్చి, ఏంది స్వామి నాకు ఇన్ని రాశాను అయినా కూడా సరే నాకు ఎందుకో మనశ్శాంతి కలగలేదని చెప్తే, అప్పుడు నారద మహర్షి, నువ్వు ఎన్ని చేసినా ఎన్ని చెప్పినా కూడా భగవంతుని యొక్క కథల్ని కనుక చెప్పకపోతే మనశ్శాంతి ఉండదు. నువ్వు దానికి సంబంధించి భగవంతుని కథల్ని గురించి చెప్పేటువంటి ఒక పుస్తకాన్ని రాయి, అప్పుడు నీకు మనశ్శాంతి కలుగుతుందని చెప్పాట. అప్పుడు వేదవ్యాస మహర్షి సంస్కృత భాషలో శ్రీమద్ భాగవతాన్ని రచించడం జరిగిందనమాట. అంటే విష్ణుమూర్తి యొక్క కథల్ని తెలిపేటువంటి గ్రంథమే శ్రీమద్ భాగవతం అనమాట. చూడండి, ఒకవేళ శ్రీమద్ భాగవతం అని పలకలేకపోయినా సురా భాగవతం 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 అంటే సరే నువ్వు జీవితంలో బాగుపడు, బాగవుతావు, అది కూడా మంచిదే కదా. భాగవతం చదివితే మనం బాగవుతాం. చూడండి ఎంత ఇదిగా ఉందో దాంట్లో ప్రాస కూడా. కాబట్టి ఆయన సంస్కృత భాషలో రచించాడు దేన్ని, శ్రీమద్ భాగవతాన్ని. అయితే దాన్ని తెలుగులో బమ్మెర పోతనామాత్యుల వారు అనువదించడం జరిగిందనమాట. తెలుగు భాషలో ఎవరు రచించారంటే బమ్మెర పోతన శ్రీమద్ భాగవతాన్ని తెలుగులో ఆంధ్రీకరించారు. అయితే ఆయన ఆ భాగవతాన్ని రచించేటప్పుడు తనకేం తెలియదని, ఆయన చెప్పేదే భాగవతం, దాన్ని రామచంద్రుడే రాయిస్తున్నాడని చెప్పి ఆయన చెప్పుకోవడం జరిగిందనమాట. ఇంకా ఈ భాగవతం రాస్తే నాకు సంసార బంధం తొలగిపోతుంది కాబట్టి ఇంకా నేను వేరే కథని చెప్పడం ఎందుకు, దీన్నే చెప్తాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగిందనమాట. దాన్ని ఆయన శ్రీమద్ భాగవత రచన గురించి ఆయన ఏం చెప్పాడంటే, పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట, పలికెద వేరొండు గాథ పలుకగనేలా అని చెప్పి పోతనామాత్యుల వారు చెప్పడం జరిగిందనమాట. ఏమని అంటే, నేను చెప్పబోయేది భాగవతంట, ఆ పవిత్రమైనటువంటి ఆ మహాపురాణాన్ని నా చేత ఎవరు చెప్పిస్తున్నారు అంటే సాక్షాత్ ఆ శ్రీరామచంద్ర ప్రభువే. నేను గనక ఈ భాగవత గాథను గనక చెప్తే సంసార బంధం అనేటువంటిది తొలగిపోతుందిట. కాబట్టి అందుచేత నేను భాగవతాన్ని చెప్తాను, ఇంకా వేరే కథలు చెప్పడం ఎందుకు? ఈ సంసార బంధం తొలగిపోయి నాకు జ్ఞానం కలుగుతుందంటే నేను ఆ కథను చెప్పకుండా వేరొక కథను ఎందుకు చెప్తాను అని చెప్పి పోతనామాత్యుల వారు చెప్పుకోవడం జరిగిందనమాట. ఇది భాగవతం యొక్క మహిమను గురించి పోతనామాత్యుల వారు అంటే అంత గొప్పదనమాట భాగవతం అనేటువంటిది. అయితే ఇంకా ఈ భాగవత మహిమను గురించి సాక్షాత్తు పరమాత్మే శ్రీ భగవాను వాచ అని చెప్పి ఆయనే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మనము అసలు చూడండి, భక్తులైనటువంటి వాళ్ళకి మనము భక్తిని ప్రబోధించాలంటే ఒకేసారి నువ్వు 18 అధ్యాయాలు భగవద్గీత చదువు, భాగవతం చదువుకో అంటే వాళ్ళు చదవగలరా? చదవలేరు కదా. కాబట్టి పరమాత్మ కూడా భక్తుల పట్ల జాలి, దయ, కరుణ కలిగి ఉంటాడు. కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే మనందరినీ కూడా ఉద్ధరించడానికి సాక్షాత్తు ఆ భగవానుడే 4 శ్లోకాల్లో భాగవతం మొత్తం సారాన్ని చెప్పాడనమాట. అంటే ఈ 4 శ్లోకాల యొక్క సారాన్ని కనుక నువ్వు అర్థం చేసుకుంటే భాగవతం మొత్తాన్ని కూడా అర్థం చేసుకున్నట్లే అని చెప్పి సాక్షాత్తు భగవంతుడే ఎవరికి చెప్పాడంటే ఫస్ట్ బ్రహ్మదేవుడికి చెప్పాడు. 4 శ్లోకాల్లో చెప్పాడనమాట. సాక్షాత్ ఎవరు చెప్పారు? పరమాత్మ. ఏమని చెప్పారు చూడండి, శ్రీ భగవానువాచ జ్ఞానం పరమగుహ్యం మే యద్విజ్ఞాన సమన్వితం సరహస్యం తదంగంచ గృహాణ గదితం మయా. అంటే చూడండి, శాస్త్ర విజ్ఞానంతో కూడినటువంటి అతి రహస్యమైనటువంటి భగవంతుని యొక్క తత్వాన్ని చెప్పేటువంటి జ్ఞానము రహస్యములతో కూడి ఉన్నటువంటి ఆ దాన్నే నేను మీకు ఉపదేశిస్తున్నాను, స్వీకరించు. చూడండి, అంటే మంత్రాలు, మంత్రాంగములు, యోగము, శాస్త్రము, వేదాంగములతో కూడి ఉన్నటువంటి దాన్ని నేను మీకు చెప్పబోతున్నాను అని చెప్పేసి ఈ యొక్క శ్లోకంలోని సాక్షాత్ భగవంతుడే మొత్తం కలిపి నేను మీకు విజ్ఞానంతో కూడినటువంటి, అంటే శాస్త్ర జ్ఞానంతో కూడినటువంటి అతి రహస్యమైనటువంటి నా యొక్క భగవత్ తత్వాన్ని గురించి నేను మీకు చెప్తున్నాను అని చెప్పి సాక్షాత్తు పరమాత్మే చెప్పడం జరిగింది. ఒక్క ఈ యొక్క శ్లోకంలోనే విదుర మైత్రేయ కృష్ణ ఉద్ధవ సంవాదం, ప్రహ్లాద అవధూత సంవాదం, రుద్రహీతులు మొదలైన సంవాదాలన్నీ కూడా మనకి సారీ అండి, మొదలైనటువంటి ఈ సంవాదాలన్నీ కూడా మనకి ఈ శ్లోకంతో వస్తాయన్నమాట. అంటే భగవంతుని యొక్క తత్వాన్ని గురించి చెప్పేటువంటి సంవాదాల తత్వం అంతా కూడా ఈ సంవాదాల్లో చెప్పబడి ఉంది. కాబట్టి ఈ యొక్క శ్లోకంతో మనకి ఆ సంవాదాల యొక్క మొత్తం కూడా తెలుస్తుంది అనమాట. అవి మొత్తం ఆ మొత్తం సంవాదాలన్నీ శ్లోకాలంటే 4,500 శ్లోకాలు. 4,500 శ్లోకాలను ఆయన ఒక్క శ్లోకంతో చెప్పేశాడు అనమాట. భగవంతుడే చెప్తున్నాడు దాని గొప్పతనం గురించి. మొదట యావానహం యథాభావో యద్రూప గుణకర్మకః తదైవ తత్వ విజ్ఞానమస్తు తే మదనుగ్రహాత్. అంటే ఆయన చెప్తున్నాడు, ఇంకా అసలు నా స్వరూపం ఏంది, అహం యావానంటే నా స్వరూపం ఏంది, నా వ్యాప్తి ఎంతవరకు ఉంది అంటే భగవంతుడి యొక్క వ్యాప్తి మనం చూసాం కదా వామనావతారంలో బలిచక్రవర్తి చూపించాడు కదా, 3 అడుగులు అడిగి బ్రహ్మాండం మొత్తాన్ని త్రివిక్రముడు అయిపోయాడు కదా, ఆయన బ్రహ్మాండం మొత్తాన్ని ఆక్రమించాడని చెప్పుకున్నాం కదా మనం. ఇంకా ఆయన చెప్తున్నాడు అనమాట, ఏమని, అహం యావానంటే నా స్వరూపం ఏంది, నా వ్యాప్తి ఎంతవరకు ఉందో, అసలు నా స్వభావం ఏందో, నేను ఏ రూపంలో ఉంటానో, ఏ గుణాలతో ఉంటానో, ఏ కర్మలు చేస్తానో అని చెప్పి చెప్తుంటే కదా మనకి. మనము బలిచక్రవర్తి కథలో కూడా చెప్పుకున్నాం, వామనుడు ఆయన యొక్క వ్యాప్తి అంటే ఈ ప్రపంచం మొత్తం అంతా ఆయన, ఎక్కడ చూసినా ఆయనే అనమాట. కాబట్టి ఈ ఒక్క పాదంతో ఆయన భాగవతంలో ఉండేటువంటి బ్రహ్మ సృష్టి, ప్రజాపతి సృష్టి, ప్రకృతి సృష్టి, ఆత్మ సృష్టి అన్నీ కూడా వస్తాయన్నమాట. ఇంకా తదైవ తత్వ విజ్ఞానమస్తుతే మదనుగ్రహాత్ అంటే ఆయన యొక్క స్వరూపము, స్వభావము, రూపము, గుణకర్మలు అన్నీ కూడా ఉన్నది ఉన్నట్లుగా నా అనుగ్రహంతో నీ కలగాలి అని చెప్పి పరమాత్మ చెప్తున్నాడు అనమాట. ఇంకా ఆ తర్వాత ఇదంతా కూడా పరమాత్మ ఈ భాగవతం యొక్క మహిమను గురించి చెప్తున్నాడు. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి 4 శ్లోకాలు భాగవతం యొక్క సంగ్రహ సారం అండి. ఎవరైనా సరే భాగవతం మొత్తం పఠించలేనటువంటి వాళ్ళు మనకి ధనుర్మాసంలో వైకుంఠ ఏకాదశి, విడిగా కూడా ఏకాదశి అట్లా వస్తూ ఉంటాయి కదా. ఈ ధనుర్మాసంలో ఎక్కువగా విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటాం. ఆయన విష్ణాలయాల్లో విశేషంగా తెల్లవారుజామున ఆయనకి తిరుప్పావై పఠించడం జరుగుతుంది. ప్రత్యేకంగా బాలభోగాన్ని నివేదించడం జరుగుతుంది అనమాట. అంటే దద్దోజన, పులిహార ఇలాంటివి విష్ణుమూర్తిని విశేషంగా అర్చించి ప్రత్యేకంగా ఈ నెల రోజుల పాటు, ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా, అంటే డిసెంబర్ 16 నుంచి జనవరి 14వ తేదీన 14వ తేదీ వరకు కూడా బాలభోగాన్ని నైవేద్యంగా సమర్పిస్తుంటారు. ఈ జనవరి 14వ తేదీన గోదా కళ్యాణంతో ఈ ధనుర్మాస ఉత్సవాలు ముగుస్తాయన్నమాట. కాబట్టి ఇలాంటి విశేషమైన రోజుల్లో మనం విష్ణుమూర్తికి సంబంధించినటువంటి కథల్ని, ఆయన కథల్ని తెలిపేటువంటి భాగవతాన్ని పఠించడం ఎంతో శ్రేయస్కరం. మనము అంత భాగవతం మొత్తాన్ని పఠించలేము. మనం పిల్లలకైనా ఎవరికైనా అసలు అలవాటు చేయాలంటే అన్నప్రాసన రోజే వాళ్ళకి చపాతీ పెడితే తినలేరు కదా, కొంచెం కొంచెం అలవాటు చేయాలి. తేనెతో పాటు అలవాటు చేస్తే వాళ్ళు మృదుమధురంగా దాన్ని ఆస్వాదిస్తారు. కాబట్టి ఆ భాగవతం యొక్క మొత్తం మహిమని 4 శ్లోకాల్లో సాక్షాత్తు భగవంతుడే చెప్పాడు. కాబట్టి ఈ 4 శ్లోకాలు చదివినా సరే మనం క్రమేణా దాని సారాన్ని తెలుసుకొని తర్వాత మెల్లమెల్లగా భాగవతం రోజుకో స్కందము, రోజుకో కథ అట్లా చదువుకోవడం అలవాటు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ఆ 4 శ్లోకాల్ని పఠిస్తాను. మీరు కూడా ఖచ్చితంగా ఈ ధనుర్మాసంలో విశేషమైనటువంటి పుణ్యదినాల్లో ఎప్పుడైనా సరే పఠించండి.
ఈ మొదట ఈ శ్లోకాలను ఎవరు చెప్పారంటే సాక్షాత్ పరమాత్మే బ్రహ్మదేవుడితోటి చెప్పాడనమాట. దీన్నే చతుశ్లోకి భాగవతం అని కూడా అంటారనమాట. అహమేవాసమేవాగ్రే నాన్యద్యత్ సదసత్పరం పశ్చాదహం యదేతచ్చ యో వశిష్యేత సోస్మ్యహం. అంటే ఆయన చెప్తున్నాడు పరమాత్మ సాక్షాత్, అవి సృష్టికి పూర్వం నేను ఒక్కడనే ఉన్నా, తర్వాత నేనే ఉన్నా, ఈ సకల చరాచర విశ్వాన్నంతటినీ కూడా రక్షించి దాన్ని సృష్టించింది అంటే వ్యక్తపరిచింది నేనే. ఇదంతా లయం అయిపోయింది అనుకోండి, ప్రళయం అయిపోయింది అనుకోండి, లయం అయిపోయింది, ఆ తర్వాత మిగిలి ఉండేవాడిని కూడా నేనే అని చెప్పి పరమాత్మ తన యొక్క తత్వాన్ని సృష్టికి ముందర ఉన్నా నేనే, తర్వాత ఉన్నా, ఇదంతా వ్యక్తపరిచింది నేనే, ఇది అంతా లయం అయిపోయిన తర్వాత ఉండేవాడిని కూడా నేనే అని చెప్పి ఆయన యొక్క తత్వాన్ని చెప్తున్నాడు అనమాట. రెండో శ్లోకం అండి. ఋతేర్థం యత్ ప్రతీయేత న ప్రతీయేత చాత్మని తద్విద్యాత్ ఆత్మనో మాయాం యథా భాసో యథా తమః. అంటే చూడండి, ఇంకా ఆయన ఏం చెప్తున్నాడంటే నిజానికి లేకుండా ఉండేదే అయినప్పటికీ కూడా ఇంకా ఏంటంటే లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా అనిపించడం, ఇదంతా కూడా ఈ సృష్టి అంతా కూడా అంతా నా నుంచే ఉద్భవించింది అని చెప్పి పరమాత్మ చెప్తున్నాడు. చూడండి, మనకు ఒకసారి ఏదో ఉందనుకుంటాం, అక్కడ ఏం ఉండదు, లేకపోయినా అక్కడ ఏదో ఉందనుకుంటాం, అక్కడ ఏది ఉండదన్నమాట. ఇదంతా కూడా ఈ సృష్టి అంతా కూడా నా నుంచే ఉద్భవించింది, ఇదంతా కూడా లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా చూపించడమే నా యొక్క మాయా, నా యొక్క మాయా శక్తి వలనే ఇదంతా జరుగుతుంది అని చెప్పి పరమాత్మ చెప్తున్నాడు అనమాట. మూడో శ్లోకం. యథా మహాంతి భూతాని భూతేషూచ్చావచేష్వను ప్రవిష్టాన్య ప్రవిష్టాని తథా తేషు నతేష్వహం. ఇంకా ఈ సృష్టిలో ఉండేటువంటి సకల వస్తు ప్రపంచంలోనూ పంచభూతాలు ప్రవేశించి ఇమిడి ఉన్నా కూడా అవి మనకి కనిపించవు అని చెప్తున్నాడు. అలాగే పరమాత్మ కూడా సర్వభూతాల యందు కూడా ఆత్మ రూపంలో ప్రవేశించి అందరిలో సర్వగతుడై ఉన్నా కూడా కనిపించకుండా ఉంటాడు. పరమాత్మ ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు, ఆత్మ రూపంలో ఉన్నాడు. కానీ దాన్ని తెలుసుకోవడంలోనే ఉంది. ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళే జ్ఞానాన్ని మోక్షాన్ని పొందుతారు. ఎవరైతే తెలుసుకోకుండా ఉంటారో వాళ్ళు అజ్ఞానంలో ఉంటారు. పరమాత్మ చూడండి మనకి అదే కదా, ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడికి స్తంభంలో ఉన్నాడంటే స్తంభంలో ఉన్నాడని చెప్పి చూపించాడు కదా. కానీ పరమాత్మ ఎవరిలో అయినా ప్రతి ఒక్కళ్ళు సకల భూత చరాచరంలో కూడా సకల వస్తు ప్రపంచంలో కూడా పరమాత్మ ఇమిడి ఉన్నాడు అనమాట. నాలుగో శ్లోకం అండి. ఏతావదేవ జిజ్ఞాస్యం తత్వజిజ్ఞాసునాత్మనః అన్వయ వ్యతిరేకాభ్యాం యత్ స్యాత్ సర్వత్ర సర్వదా. చూడండి, సర్వత్ర సర్వత అంటే ఏది మనకి బోధితమై ఉంటుందంటే ఏది మనకి ఎరుకలో ఉంటుందో అట్టి దానిని అన్వయ వ్యతిరేక పద్ధతుల ద్వారా ఆత్మయని గ్రహించుము. అంటే చూడండి, పరమ సత్స్వరూపమైనటువంటి భగవంతుని యొక్క తత్వమే ఈ ఆత్మతత్వం. ఆత్మతత్వం ఏంటంటే పరమాత్మ యొక్క తత్వమే, పరమాత్మ యొక్క స్వరూపమే ఈ ఆత్మ యొక్క తత్వము. కాబట్టి ఇది అనాదిగా కూడా సర్వత్రా వ్యాపించి ఉన్నది. మనందరికీ కూడా తెలిసిందే, ఆత్మ శాశ్వతమైంది, ఆత్మకు చావు లేదు. దేహానికి ఈ చావు అనేటువంటి చావు పుట్టుకలు అనేటువంటి దేహానికి, ఆత్మకు లేదు. ఆత్మ ఎప్పుడైతే చిరిగి మనం మామూలుగా చూడండి, చిరిగిన వస్త్రాన్ని ధరించి నూతన వస్త్రాన్ని ఏ విధంగా ధరిస్తామో అదేవిధంగా ఆత్మ కూడా మరణమైనపోయేటువంటి ఆ శరీరాన్ని వదిలేసి ఇంకొక శరీరాన్ని ధరిస్తుందని చెప్పి మన భగవద్గీతలో కూడా చెప్పుకుంటూ ఉంటారన్నమాట. అదే చెప్తున్నాడు ఇక్కడ అనమాట. ఆత్మే పరమాత్మ యొక్క స్వరూపము, అది అనాదిగా సర్వత్రా కూడా వ్యాపించి ఉన్నది. సర్వం ఖల్విదం బ్రహ్మ అనే సత్యాన్ని సువిచారం చేసుకొని మనం అనుభూతి చెందాలి. అంతా కూడా బ్రహ్మమయమే, ఈ జగత్తంతా కూడా బ్రహ్మ సృష్టి, అందరూ పరమాత్మలే, అందరిలో ఉన్నాడు, అంతా పరబ్రహ్మ స్వరూపమైనటువంటి తత్వాన్ని తెలుసుకొని మనం అనుభూతిని చెందితే అప్పుడు ఆ పరమ పదమైనటువంటి మోక్షాన్ని మనం పొందుతాము అని చెప్పి ఈ 4 శ్లోకాల్లో భాగవతం యొక్క సారాన్ని మొత్తం కూడా సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే చతుర్ముఖ బ్రహ్మతో చెప్పడం జరిగింది. ఈ 4 శ్లోకాలనే చతుశ్లోకి భాగవతం అంటారు. అయితే ఈ భాగవతం యొక్క తత్వాన్ని మొదటగా ఎవరు చెప్పారంటే పరమాత్మ బ్రహ్మకు చెప్పాడు, బ్రహ్మదేవుడు నారదుడికి చెప్పాడు, నారదుడు ఎవరికి చెప్పారు? వ్యాస మహర్షికి చెప్పాడు. వ్యాసుడు దాన్ని ఏం చేశాడంటే ఒక గ్రంథంగా శ్రీమద్ భాగవతం అనేటువంటి ఒక గ్రంథంగా రచించి శుక మహర్షికి చెప్పాడు. ఆ తర్వాత శుక మహర్షి మనకి పరీక్షిత్ కథ తెలుసు, అభిమన్యుడి యొక్క కొడుకు. ఆయన ఒక వేటకు పోతాడు, అక్కడ బాగా దాహం వేస్తుంది. పాపం ఒక ముని ధ్యానంలో తపస్సు చేసుకుంటుంటాడు. ఆయన బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా ధ్యానంలో నిమగ్నం అయి ఉంటాడు. అది గమనించుకోకుండా ఆయన అక్కడ చనిపోయినటువంటి పామును తీసుకొచ్చి ఆయన మెడలో వేసి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆయన కొడుకు వచ్చి, ఎవరైతే మా పాముని మా తండ్రి మెడలో వేశాడో ఈ పాము వారం రోజుల్లో అతన్ని చంపుతుంది అని చెప్పి శపిస్తాడు అనమాట. అది తెలుసుకున్నటువంటి పరీక్షిత్ మహారాజు, సరే నేను 7 రోజుల్లో చనిపోతా. చూడండి అక్కడ తెలివేందంటే మనం ఎప్పుడైనా చనిపోవాల్సింది. ఆయన 7 రోజుల్లో చనిపోతానని తెలిసి కూడా ఆయన దేని గురించి విచారం చేశాడంటే నేను మోక్షాన్ని పొందడం ఎలాగా అని చెప్పి అనుకున్నాడు. అప్పుడు మోక్షాన్ని పొందాలంటే భాగవతాన్ని వినాలి అంటాడు. అప్పుడు ఆ భాగవతాన్ని ఎవరు చెప్తారు అంటే శుక మహర్షి అయితే బాగా చెప్పగలడు అని చెప్పి అప్పుడు ఈ శుక మహర్షి శాపగ్రస్తుడైనటువంటి పాండవుల యొక్క మనవుడైనటువంటి అభిమన్యుడి కొడుకు అయినటువంటి పరీక్షిత్ మహారాజుకి ఈ సంపూర్ణ భాగవతాన్ని ఎన్ని రోజుల్లో చెప్పాడంటే 7 రోజుల్లో చెప్పగా పరీక్షిత్తు ఈ జనన మరణ సంసార వలయం నుండి విముక్తుడైపోతాడనమాట. ఇంకా ఆదిశేషుడు ఈ భాగవతాన్ని పాతాళ లోకంలో వ్యాపింపజేశాడు. బృహస్పతి, దేవతల గురువైనటువంటి బృహస్పతి స్వర్గలోకంలోను, పరాశరుడు, వ్యాస మహర్షి తండ్రి పరాశరుడు భూలోకంలోను, సనక సనందాదులు వీళ్ళు స్వర్గాతీత లోకాల్లోనూ కూడా ఈ భాగవతాన్ని వ్యాప్తి చేయడం జరిగిందనమాట. కాబట్టి ఇంతటి పరమ పవిత్రమైనటువంటి మహోత్కృష్టమైనటువంటి మోక్షాన్ని ప్రసాదించేటువంటి ఈ గ్రంథాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ధనుర్మాసంలో చదివి, కనీసం ఈ నాలుగు శ్లోకాలైనా సరే చదివి ఆ భాగవత సారాన్ని తెలుసుకొని తరించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.